నందవరం చౌడేశ్వరి దేవి పాట. అమ్మ మమ్మేలగరావమ్మ, చౌడమ్మ తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మ. కాశీ నుంచి కదలి వచ్చితివి, నందరాజులకు సాక్ష్యమిచ్చితివి, నందవరములో నిలచితివమ్మా, ఆనందముగా కొలిచెదమమ్మ, అమ్మ మమ్మేలగరావమ్మ, చౌడమ్మ తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మ. ఇష్టదైవము నీవేనమ్మా, అష్టసిరులు మాకియ్యగరమ్మా, నిష్టతోను నిన్ను కొలిచెదమమ్మా, కష్టాలను మాకు తొలగించమ్మా, అమ్మ మమ్మేలగరావమ్మా, చౌడమ్మ తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మా. పిలిచినంతనే పలికెడి తల్లి, తలచినంతనే వచ్చెడి తల్లి, పరుగున వచ్చి కాపాడేటి వరదేవతవు నీవేనమ్మా, అమ్మ మమ్మేలగరావమ్మా. భయములు అన్నీ తీర్చే తల్లి, అభయమునిచ్చే చౌడమ్మ తల్లి, నిత్యము నిన్ను కొలచిన వారికి నీడను ఇచ్చి కాపాడే తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మా, చౌడమ్మ తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మా. అసురుల అంతము చేసితివమ్మ, అవనిలో భక్తుల గాచితివమ్మ, పాహి పాహి అని ఏడితిమమ్మ, పరిపరి విధముల కొలచితినమ్మ, అమ్మ మమ్మేలగరావమ్మ, చౌడమ్మ తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మ. సజ్జన పోషివి నీవేనమ్మా, సుజ్జనములకు మూలము నీవు, అజ్ఞానమును తొలగించమ్మా, సుజ్ఞానమును బోధించమ్మా, అమ్మ మమ్మేలగరావమ్మా. ఏడాదికి ఒకసారి నీకమ్మ వేడుకలు నీకు జరిపెదమమ్మ, ఏడు మీరిన మేకపోతులను ఎదురుగా నీకు బలి ఇచ్చెదము, అమ్మ మమ్మేలగరావమ్మా, చౌడమ్మ తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మా. మహిషాసురుని మట్టుబెట్టిన మహాశక్తివి నీవేనమ్మ, మహిలో నా మహనందు దాసుని మరువక నీవు కాపాడవమ్మ తల్లి, మమ్మేలగరావమ్మ, చౌడమ్మ తల్లి, అమ్మ మమ్మేలగరావమ్మ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే. VSS Reddy.